ఇప్పుడు ఈ రైతు భరోసా సింపుల్ మ్యాటరు. మీరు అడిగిన క్వశ్చన్ మంచి క్వశ్చన్ ఇది. పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్లో రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి వాళ్ళు ఎకరానికి ఐదు వేల రూపాయలు వాళ్ళ వాళ్ళు అదే ఎకరానికి ఇక ఏదైనా అంతే కదా, ఎకరానికి ఐదు వేలు. సరే, ఇప్పుడు ఇప్పుడు మనము కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది, ఇమ్మీడియట్లీ మనము ఒక వెయ్యి పెంచి ఎకరానికి ఆరు వేలు, ఎకరానికి ఆరు వేలు. ఇప్పుడు ముఖ్యమంత్రి అదే చెప్తున్నానండి, అది కూడా చెప్తా. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు కూర్చొని లేట్ అయినా పర్లేదు, ఎట్ ఏ టైం డబ్బులు వేయాలి, ఎట్ ఏ టైం డబ్బులు వేయాలని ముఖ్యమంత్రి గారు కొంత ప్రతిపక్షాల విమర్శలు ఎందుకు చేస్తున్నా సరే, ఒక బాధ్యత పరంగా బాధ్యతగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే పని ఏంది, డబ్బులన్నీ సమకూర్చి అందరికీ ఎట్ ఏ టైం ఒకటేసారి డబ్బులు వేయాలి అని ఒక ఆలోచనతోటి వారు చేసిన ప్రయత్నంలో సక్సెస్ఫుల్ ప్రయాణం సక్సెస్ఫుల్ గవర్నమెంట్ పాత్ర పోషించింది కాంగ్రెస్ గవర్నమెంట్. ముఖ్యమంత్రి గారు ఒక ముందు చూపు జాగ్రత్తల చర్యలో భాగమే ఎట్ ఏ టైము ఎంత తొమ్మిది వేల తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది వేల కోట్ల రూపాయలు నైన్ తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజులు. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మా ఆల్ మినిస్టర్స్ యొక్క పనితీరు. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేసారు, అప్పుడు వాళ్ళు వేయలేదని మేము అంటలేం కదా, వాళ్ళు రైతు బంధు అన్నారు, వాళ్ళు వేసారు. వాళ్ళు వేసిన దానికి కాంగ్రెస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ గతంలో వేసిన దానికి కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు కేసీఆర్కి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఉన్న తేడా ఏదో చెప్పాల్సిన అవసరం తెలంగాణ రైతులకు, తెలంగాణ ప్రజలకు ఉన్నది. మాకు ఈరోజు ఇది చాలా ఇంపార్టెంట్. ఇది దీంట్లో వాళ్ళు మొదలు పెడితే, వాళ్ళు రైతు బంధు మొదలు పెడితే సపోజ్ జనవరి నెలలో వాళ్ళు రైతు బంధు స్టార్ట్ చేసి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, జనవరిలో రైతు బంధు ఎకరానికి ఐదు వేలు రూపాయలు వాళ్ళు స్టార్ట్ చేస్తే మినిమం ఐదు నెలలు ఆరు నెలలు వాళ్ళు సమయం తీసుకున్నారు. వాళ్ళు ఫైవ్ సిక్స్ మంత్స్ టైం తీసుకున్నారు వాళ్ళు. ఏదో రైతు బంధు వాళ్ళు వేయడానికి. అంటే ఏ ఎప్పుడు వాళ్ళు వేసినా రైతు బంధు ఐదు వేలు వేసినా ఆరు వేల కోట్లు వేసినా కిస్తీల ప్రకారం నడిపించింది సంస్థ వాళ్ళ కథ. కిస్తీలే మళ్ళీ అక్కడ కూడా కిస్తీల ప్రకారం ఎట్లా చేసారు? సపోజు తొమ్మిది పదివేల కోట్లు వేయాలనుకోండి, దాన్ని ఏం చేసారు? ఐదు నెలలు ఒక కిస్తీ, ఐదు నెలలు ఒక కిస్తీ. తేడా గమనించాలి రైతులు కానీ తెలంగాణ ప్రజలు కూడా, మీడియా కూడా గమనించాలి. ఏంటంటే అప్పుడేమో అప్పటికిప్పుడు తేడా ఏంది, అప్పుడేమో పైసలు శిలకుండే శిలకుండే వాళ్ళు అప్పులు చేయడానికి భూములన్నీ ఖాళీగా ఉండే. అంటే వాళ్ళకున్న వెసులుబాటు చెప్తున్నా. బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు కేసీఆర్కున్న సవలతు ఏంటంటే రాష్ట్ర విభజన అయిపోయిన తర్వాత ఫ్రెష్ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో, అప్పులు లేవు, అప్పులు లేవు. ఈ అప్పులు లేని రాష్ట్రంలో వాళ్ళు కొత్తగా ఫ్రెష్గా ఎప్పుడంటే అప్పుడు అప్పులు చేసుకోవడానికి వెసులుబాటు ఉండే వాళ్ళకు, కేసీఆర్కి బీఆర్ఎస్ గవర్నమెంట్కి వెసులుబాటు ఉండే. ఆ వెసులుబాటులోనే వాళ్ళు అడ్డగోలు వాళ్ళు అప్పులు చేసారు. వాళ్ళు బ్యాంకు దరఖాస్తు పెట్టగానే అప్పు వచ్చింది, పిటిషన్ పెట్టగానే అప్పు వచ్చింది, ఫోన్ చేయగానే అప్పు వచ్చింది వాళ్ళకు. వాళ్ళకు మాకు మాకేమి ముళ్ళ కంచెల రోడ్ అయిపోయింది మాది ఇప్పుడు అంతా. మేము మా ప్రయాణం మా గవర్నమెంట్ అంటే ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే, ఆయన ఆ రోజు కేసీఆర్ గారు అప్పులు చేసి పథకాలు, అప్పులు చేసి పథకాలు, ఓకే నువ్వు ముఖ్యమంత్రి చేసినావు, కానీ వ్యత్యాసం గమనించాలి. హరీష్ రావు ఫైనాన్స్ మినిస్టర్ చేసిండు కాబట్టి మాట్లాడుతుండు కదా. నేనేమంటున్నా అంటే వ్యత్యాసం ఏంటిది? రైతు బంధు ఎప్పుడు వేసినా ఐదు నెలలు ఆరు నెలలకు ఒక ఐదు అంటే జనవరిలో మొదలు పెడితే జూన్ దాకా వేస్తూనే ఉన్నారు వాళ్ళు, రోజు కింద రోజు కింద రోజు కింద. ఎట్లా రైతులకు ఎట్లా వీళ్ళు ఇచ్చారంటే, మనము మీకు ఎగ్జాంపుల్ చెప్తా.
హోటల్లో మనము హోటల్లో కూర్చోగానే హోటలోడు మనం మీల్స్ కూర్చోగానే వాడు ముందు గ్లాస్ పెడతాడు, తర్వాత ప్లేట్ పెడతాడు, మళ్ళీ ఒక పది ఐదు నిమిషాలకు వాడు గ్లాసులు నీళ్ళు పోస్తాడు. మొదలు ఇట్లా కూర ఒకసారి, అన్నం ఒకసారి, రొట్టెలు ఒకసారి. మనము మనం కూడా చూస్తుంటాం, అరే ఏం రా నాయనా గ్లాస్ పెడితే ప్లేట్ పెడితే అన్నం ఎక్కడదరా, ప్లేట్ పెట్టి అన్నం లేట్ చేస్తే ఎట్లరా అంటే కేసీఆర్ అట్లా అట్లా అంటే అంత ఆ సౌలతున్న నిధులు సౌలతున్నది, డబ్బులు సౌలతున్నాయి, ఇన్ని వసతులు అంటే వెసులుబాటు ఉన్న ఫైనాన్స్ వెసులుబాటు ఉన్న ఆ టిఆర్ఎస్ గవర్నమెంట్ టైంలో ఇప్పుడు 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 మా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది? ఇప్పుడు వ్యత్యాసం చెప్తున్నారు, అది మీరు గమనించారు కదా. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేసింది? సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేసారు? అన్ని ప్లేట్లు అన్నం పెట్టి, గ్లాసు పెట్టి, గ్లాసులు నీళ్ళు పోసి, కూరగాయలు అన్ని అన్ని వేసి ఒకటే ఇట్లా ప్లేట్ ముందు పెట్టేశాడు. అంటే ఇమ్మీడియట్లీ అన్నం తినుకుంటూ కూరగాయలు కలుపుకొని అన్నం తినుకుంటూ నీళ్ళు తాక్కుంటూ అట్లా ఎట్ ఎ టైం డబ్బులు వేసేసాడు. అంటే తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజులు. ఇది తెలంగాణ రైతులు గమనించాలి. మళ్ళీ మాకున్న ఇక్కడున్న మా ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏంది? ఆ రోజు కేసీఆర్ గారు చేసిన అప్పులకు మాకు బ్యాంకులో అప్పులు ఇచ్చేటోడు దొరుకుతలేడు. ఎందుకంటే బ్యాంకులు అంటే దర్వాజాలు బంద్ చేసిపోయారు వీళ్ళు. ఎవరు? కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు గారు. ఆ రోజు తొమ్మిది ఏళ్ళలో మొత్తం సంకనాకిపించారు, రాష్ట్ర ఖజానానంతా సంకనాకిపోయింది మొత్తం. ఏం లేదాడ, తవ్వుదామన్నా బొక్కలు కూడా లేవు. మనం ఎవరినన్నా బొంద పెడితే పదేళ్ళకు ఇరవై ఏళ్ళకు పోతే ఆ బొంద తవ్వుతే బొక్కలన్నా దొరుకుతాయి ఆడ. ఇక్కడ బొక్కలు కాదు కదా, బొక్కల చూర కూడా లేదు ఇక్కడ. అంత సంకనాకిపిచ్చేసారు, రాష్ట్ర ఖజానాన్ని సంకనాకిపించారు, రాష్ట్ర ఖజానాన్ని సంకనాకిపించారు. అయినా ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ జవాబుదారుగా, తెలంగాణ రైతులకు తెలంగాణ ప్రజలకు జవాబుదారుగా కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మా మినిస్టర్లు అందరూ చాకచక్యంగా తెలివితోటి అన్ని జమ చేసి ఎంత కష్టం ఉన్నా ఆ రోజు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖార్గే గారు, వారు తెలంగాణ రైతులకు, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట వెసులుబాటు చేసుకొని ఎకరానికి వెయ్యి రూపాయలు పెంచుకుంటూ ఆరు వేల ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇచ్చారు. మేము కూడా, మా గవర్నమెంట్ కూడా, నేను పొద్దున్నే వచ్చేటప్పుడు ఫోన్ చెక్ చేసిన, కొంతమంది రైతులకు ఫోన్ చేసిన. మా దగ్గర మా పార్టీ బ్లాక్ ప్రెసిడెంట్ రామరెడ్డి అని ఉంటాడు, సిటీసీ చైర్మన్, ఆయన ఫోన్ చేసిన పొద్దున్నే గాంధీభవన్కి వచ్చేటప్పుడు, ఏంది రామరెడ్డి నీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది అని అడిగిన. నాకు యాభై ఎకరాల భూమి ఉంది సార్ అన్నాడు. మరి ఏంది యాభై ఎకరాల భూమి పైసలు వచ్చినాయంటే, యాభై ఎకరాల భూమికి ఎకరానికి ఆరు వేల చొప్పున ఆల్రెడీ పైసలు పడ్డాయి సార్ అన్నాడు. నాకే కాదు సార్, నేను అరవై ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఫోన్ చేసిన, అరవై ఎకరాలు కూడా వచ్చినాయి అని అన్నారు అన్నాడు.